Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదంటే ఇది early morning seven ఓ clock నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే అది పసుపు పాలండి, మా హస్బెండ్కి చేస్తున్నాను. అలాగే ఇటు వచ్చేసి నేను రాగి జా రాగి రాగి పిండితో అలాగే సూజీతో ఉప్మా చేశాను. ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి, హెల్దీ, ఇది చాలా హెల్దీ. మామూలుగా అయితే రాగి ఉప్మా తినమంటే పిల్లలు రాగి పిండి తినరు కదా, సో నేను సూజీలో కలిపి చేశాను, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పసుపు పాలు ఏంటంటే మా మాకు కొంచెం గొంతు అనేది నొప్పిగా ఉందండి. సో ఈ పసుపు పాలు ఎర్లీ మార్నింగ్ చేసుకున్న తర్వాత కొంచెం గొంతు నొప్పి అనేది తగ్గిపోతుంది, మా గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తగ్గిపోతుంది అని చెప్పేసి నేను మా హస్బెండ్ ఇద్దరం పాలు వేడి చేసుకుని తాగుతున్నాము. కొంచెం టీ గ్లాసుల పాలలో హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మరిగించేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోయింది, మా అబ్బాయికి తినిపించేసాను నేను. ఇంకా అబ్బాయి తినేసాడు, రెడీ అయిపోయాడు. టైం కూడా అయిపోతుంది, వ్యాన్ వచ్చే టైం అవుతుంది. వ్యాన్ వచ్చేసి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది. వీడు కూడా రెడీ అయిపోయాడు. మేము కూడా వ్యాన్ కోసం బయటకు వచ్చేసాము. ఎందుకంటే తొందరగా ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకోవాలండి. ఎందుకంటే మా కన్నడ ఫ్రెండ్ ఉన్నది, తన వాళ్ళ ఇంటి దగ్గర ఈరోజు పూజ ఉంది. ఏంటంటే రాఘవేంద్ర స్వామి పుట్టినరోజు అంటే ఈరోజు వాళ్ళు బాగా పూజ అనేది ఎక్కువ చేస్తారంట, బాగా సెలబ్రేట్ చేసుకుంటారంట. సో తను ఇన్వైట్ చేసింది, మా బ్లాక్లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని ఇన్వైట్ చేసింది. మా ఒక బ్లాక్లో వచ్చేసి సిక్స్టీన్ ఫ్యామిలీస్ ఉంటాయండి. ఇంకా అందరిని ఇన్వైట్ చేసింది. ఇంకా వెళ్ళాలి చక్కగా వీడిని స్కూల్కి పంపించేశాక ఫాస్ట్ ఫాస్ట్గా పనిచేసుకోవాలి. చూడండి మా క్యాంప్లో ఎక్కువ చెట్లు ఉంటాయండి. సమ్మర్లో కూడా అసలు ఎండే తెలియకుండా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. గాలి మాత్రం బాగా వస్తుంది. ఇంకా వ్యాన్ వచ్చేసింది.
Bye mummy.
Bye నాన్న. ఇంకా వాడైతే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఏంటంటే మా క్వార్టర్స్లో చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా వ్యాన్ వెళ్ళిపోయింది. ఇంకా నేను మిగతా వర్క్ అనేది కంటిన్యూ చేసేస్తాను. కొంచెం ఇంట్లో వర్క్ చేసేసుకొని ఇంకా పూజకైతే వెళ్ళిపోతానండి. ఇప్పుడు నేను ఓకేనండి, నా వర్క్ అంతా అయిపోయింది. నేను పూజకి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాను. అంటే రాఘవేంద్ర స్వామి పూజ ఎలా చేస్తారు ఏంటనేది నేను నాకు వీలైతే నేను షూట్ చేసి చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కన్నడ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. తనైతే పూజ మొత్తం చేసేసింది. నాకు కొంచెం లేట్ అయిపోయింది ఇంటి దగ్గరే. నాకు పిల్లలు మా చిన్న అబ్బాయితో నవ్వలేదు, వాడు పడుకోబెట్టేసి పూజ దగ్గరకు వచ్చేసాను. వచ్చేవరకు పూజ మొత్తం చేసేసింది తను. చూడండి, రాఘవేంద్ర స్వామి పటం పెట్టేసి పూజ చేసింది. అలాగే తులసి చెట్టు కూడా పూజ చేసింది. ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అందరికీ మా వచ్చిన వాళ్ళందరికీ వాయనం ఇస్తున్నారండి. పసుపు బొట్టు పెట్టేసి ఇంకా వాళ్ళు ఇలా వాయనం అంటారు కదా, అలా ఇస్తారు. ఇంకా అందరికి అలాగే ఇచ్చేసింది. ఇచ్చేసారు తర్వాత ప్రసాదాలు కూడా పెట్టారండి. చాలా బాగా చేశారు పూజ అనేది. ఇంకా పూజ అనేది నేను మొత్తం షూట్ చేయలేదు, కొద్ది కొద్దిగా ఇవి మెయిన్ మెయిన్గా ఇవి షూట్ చేశానండి.
ఎందుకంటే నాకు అంతమందిలో పూజ చేస్తుంటే ఫోన్ పట్టుకోవడం ఇష్టం లేక నేను చేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా నాకు కూడా అలాగే ఇచ్చేసింది. కాకపోతే నేను నాది నేను వీడియో తీసుకోలేకపోయాను. ఇలా అందరికీ వాయనం ఇచ్చేసి చిన్న పెద్ద తేడా లేకుండా అందరి కాళ్ళకు నమస్కారం చేసుకుంటారండి. చూడండి, పూజ మొత్తం అయిపోయింది. ఇంకా తీసుకున్నాము. ఇంకా వాయనం తీసేసుకొని నేను కూడా మా ఇంటికి అయితే వచ్చేసాను. ఫ్రెండ్స్, చాలా బాగుందండి పూజ మాత్రం, చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా కూడా నాకు ఇలా చేస్తారని యాక్చువల్గా నాకు తెలియదండి. రాఘవేంద్ర స్వామికి జయంతి రోజు ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఇలా భోజనాలు పెడతారని నాకైతే తెలియదు. ఇంకేంటంటే తను
వచ్చేసి భక్ష్యాలు అంటారండి. మనం ఎక్కువ ఉగాది ఫెస్టివల్ చేసుకుంటాం కదా, కాకపోతే కన్నడ వాళ్ళు అంటే ఏ పూజ చేసినా ఇవి కంపల్సరీ చేస్తారంట. ఇవి వచ్చేసి భక్ష్యాలు అంటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. నెయ్యితో చేశారు, చాలా పెద్దగా వచ్చాయి. రోటీ అంత రోటీ ఎలా ఉంటుందో అలా వచ్చేసింది. నెక్స్ట్ ఇవి వచ్చేసి శనగపిండితో చేశారండి, చిన్న బోండాలాగా స్వీట్ బోండాలు. ఇవి అనేది ప్రసాదంగా ఇచ్చారు. ఇంక ఇవి తీసేసుకొని మేము మా ఇంటికి వచ్చేసాము. ఇదేనండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి friends. Thank you for watching my video.